మార్నింగ్ లేచాను, తాగాను, తిన్నాను, ఇవన్నీ కాకుండా straight to the point. Lunch బాక్స్కి లెమన్ రైస్, ఒక డార్క్ ఫ్యాంటసీ ఉంటే అది ప్యాక్ చేసా బస్ స్నాక్స్కి. స్కూల్ స్నాక్స్కి మఖానా మిక్స్డ్ ఫ్లేవర్స్ పెట్టేశాను అనమాట. తను వెళ్ళిన తర్వాత మా బ్రేక్ఫాస్ట్లోకి నేను పచ్చడి అయితే చేసుకుంటున్నాను. యూజువల్గా ఇలాంటిది ఒక మంచి చట్నీ ఉందనుకోండి, ఎంత కావాలంటే అంత తినచ్చు. అండ్ ఇది నిలవ కూడా ఉంటుంది. రెఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు ఏం పాడవదు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మంచిగా డ్రై స్పూన్స్ యూస్ చేస్తే. ఏంటి అనుకుంటున్నారా? గతంలో కూడా షేర్ చేసినట్లే ఉన్నాను నేను. పచ్చిశనగపప్పు బాగా వేయించుకోవాలి, జీలకర్ర యాడ్ చేసుకొని ఇది ఎర్రగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారం సరిపడా వేసుకోండి. చక్కగా ఎర్రగా వేగిన పచ్చిశనగపప్పులో నేనైతే ఒక 10 వేసినట్లున్నాను ఎండుమిర్చి. మా అంత కారం ఉండవులేండి, మంచి కలర్ వస్తాయన్నమాట. ఎర్రగా ఇవి గలగల్లాడేలాగా వేయించేసుకోవడమే. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవడం, తగినంత చింతపండు పులుసు వేసుకోవడం. మీరు లేదు అంటే చింతపండు ఇంత వాటరీగా నానబెట్టుకోకుండా జస్ట్ నిమ్మకాయకి సగం అంతా నానబెట్టేసుకొని గుజ్జుగా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం చూస్తున్నారు కదా, వేసాను. మీకు కొంచెం బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. వీళ్ళు మా ఇంట్లో అలాగే చేసుకుంటారు. నాకు అసలు పెళ్ళికి ముందు ఈ లాస్ట్ 10 ఇయర్స్లో బెల్లం అంటే పులుసులో వాటిలో ఊరికే ఇంత వేస్తారని తెలుసు, కానీ మా ఇంట్లో ఆల్మోస్ట్ డేలో ఏం తిన్నా దాంట్లో బెల్లమే ఉంటుంది. మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ అయితే నా కోసం సపరేట్గా తీస్తూనే ఉంటారు పాపం. ఇక్కడైతే నార్మల్ మనము పల్లీ చట్నీ వాటికి పోపు ఎలా వేసుకుంటామో అదే పోపు చేసేసుకోవడం. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అలాంటివి ఏం వేయను నేను, నార్మల్ తడక అంతే. కొర్ర దోశలు వేసుకున్నాము, తినేసామన్నమాట బ్రేక్ఫాస్ట్కి. మీరు ఈ పచ్చిశనగపప్పు ప్రోటీనేనండి, దానివల్ల మనకి ఏమి హార్మ్ కూడా ఉండదు. ఇంగ్రీడియంట్స్ వేసిందన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్ ఏదో ఒక ఫామ్లో ఉంటాయి. బెల్లం కూడా టన్నులు టన్నులు వేయట్లేదు కాబట్టి ఎవరైనా తినచ్చు. Welcome again and welcome back to Being Suchi. ఇందాక మీకు హాయ్ చెప్పలేదు కదా, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఏంటి ఇదంతా అని చూస్తున్నారా? ఒక పెద్ద వార్డ్రోబ్ ఇచ్చేసాం ప్రణవ్య కోసం, సపరేట్గా క్లాజెట్ లాగా చేయించేసాను. మరి మూవింగ్ క్లాజెట్ కాదు అది, మూవబుల్ క్లాజెట్ అనమాట. ఎంత సర్దినా ఎలా చేసుకుంటుందో చూడండి.
నిన్న మా ఫ్రెండ్ ఒక వీడియోలో చెప్తోందనమాట, హోమ్ మేకర్ అంటే వాల్యూ ఉండట్లేదు ఎవరికి, మన అంత తక్కువ అని. ఈ పర్టికులర్ ఏమంటారు వార్డ్రోబ్ సర్దుతున్నప్పుడు నాకు తను చెప్పిన మాటలు బాగా మైండ్లో తిరిగాయి అనమాట. ఎవడ్రా చెప్పింది హోమ్ మేకర్కి పని లేదని. ఇంట్లో మార్నింగ్ ప్రణవ్య 7:45కి వెళ్ళిన తర్వాత నేను ఇది స్టార్ట్ చేశాను. 9:30 వరకు తన వార్డ్రోబ్, తన స్టేషనరీ, తన బుక్స్ సర్దడమే సరిపోయిందనమాట. దీన్ని మేము 5 షెల్ఫ్స్ చేయించాను. యాక్చువల్గా ఈ కబోర్డ్ ఎందుకు చేయించామంటే మా ఇన్లాస్ కానీ ఎవరైనా గెస్ట్ వస్తున్నప్పుడు వాళ్ళ థింగ్స్ పెట్టుకోవాలంటే మా రెగ్యులర్ వార్డ్రోబ్లో ఒక షెల్ఫ్ ఖాళీగా ఉంచాల్సి వస్తుంది. అందుకని మా ఇన్లాస్ వచ్చినప్పుడు మెడిసిన్స్కి ఒకటి, డైలీ వేర్కి, వాళ్ళ లగేజెస్ తెచ్చుకున్న వాటిని ఎంప్టీ చేసి పెట్టడానికి అలాగని మా హస్బెండ్ చేస్తే, నాన్న this is my closet, నాకు కావాలి అని చెప్పి తీసుకుందనమాట. అండ్ కూతురు అడిగితే ప్రతి తండ్రి కాదు అని చెప్పలేక ఏమీ చేయలేని నిస్సహాయతతో వదిలేశారనమాట. ఆయన అడ్జస్ట్ అయ్యి నా రూమ్లో పెట్టుకుంటున్నారు ఆయన బట్టలు. అండ్ ఇంకో కబోర్డ్ అంతా మా ఇన్లాస్కి ఇచ్చాను. అది ఇంకొక రోజు షూట్ చేస్తాను, ఎలాగో సర్దే పని ఉంది. సో పైనంతా కూడా ట్రెడిషనల్ వేరు, ఎథ్నిక్ వేరు ఉంటాయి. అది నేనే పెట్టాను, ఎందుకంటే అవన్నీ డ్రై క్లీన్ అవన్నీ చేస్తాం కదా మేము. మ్యూజిక్ ప్రోగ్రామ్స్కి, టెంపుల్స్కి, ఫంక్షన్స్కి వేసుకునేటప్పుడు నేను తీసిస్తాను, అక్క తీసుకోకుండా ఉండడానికి. ఇవన్నీ ఏంటంటే నార్మల్గా క్లాసులకి వెళ్ళినప్పుడు ఆర్ వీకెండ్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫ్రాక్ వేసుకోవాలనుకున్నప్పుడు తీసివేసుకునేవి. Frocks, jeans, T shirts, skirts మంచివి. అండ్ ఏదైనా కొంచెం ఫ్యాన్సీగా ఉన్నవి, లైక్ వెస్ట్రన్ టైప్లో ఉన్నవి అన్నీ ఒక రోలో సర్దుకున్నాం అనమాట. నన్నైతే యాక్చువల్గా స్టార్టింగ్లో లేబుల్ చేయమని ప్రతి షెల్ఫ్ బయట western wear, traditional wear, weekend wear ఇలా పెట్టమని చెప్పింది. అవన్నీ కుదరవమ్మా, నేను తీసిస్తాను కాబట్టి నాకు తెలుస్తుంది అని. స్టూల్ వేసుకొని దానికి కావాల్సినవి అది తీసేసుకుంటూ ఉంటుంది. ఒక్కొక్క రోజు మనం పనిలో ఉండి నీకు నచ్చింది వేసుకో అని పొరపాటున అన్నామంటే. సో ఏ జీన్స్కి ఆ టీషర్ట్ అలా పెడుతున్నాను, కానీ వేసేటప్పుడు మిక్స్ అండ్ మ్యాచ్ చేసేస్తూ ఉంటాము. సో ఇవాళ మా ఇంట్లో గణేష్ నిమజ్జనం కూడా ఉందన్నమాట. దాని రిలేటెడ్ వీడియో రేపు షేర్ చేద్దాంలే, అన్నీ కలిపి ఎందుకు అని షేర్ చేయట్లేదు. సో ఈ థర్డ్ షెల్ఫ్ ఇప్పుడు ఏదైతే కదుపుతున్నానో ఇవన్నీ కూడా ఇంటికి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వేసుకుంటుంది, కిందకి వెళ్ళి ఆడుకోవడానికి అన్నమాట. నైట్ వేర్ అవన్నీ ఇందులో ఉంటాయి. ఎక్కువ టీ షర్ట్లు, షార్ట్లు, స్కూల్కి పట్టుకెళ్ళే నాప్కిన్స్, స్కూల్ యూనిఫామ్ స్టఫ్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ నేనైతే ఒక వాలెట్ లాంటిది ఇందులో పెడతానండి. అంటే నాకు మా మావయ్య చెప్పాడనమాట, లైక్ ఇది చేయించిన రోజు ఈ పర్టికులర్ డైరెక్షన్ ఏదో ఉందంట, దాంట్లో పెట్టుకుంటే డబ్బులు ఎప్పుడూ ఉంటాయి ఏదో చెప్పారు. సర్లే కొట్టి పడేయడం ఎందుకు, చెప్పిందే కదా, వాలెట్టే కదా పెట్టడం అని ఒక స్లింగ్ బ్యాగ్లో ఫ్యూ చేంజ్ పెట్టి పెట్టానన్నమాట.
ఇక్కడైతే ఈ సెపరేషన్లు సెగ్రిగేషన్లు టైం పడుతుంది. అదేంటి రోజు సర్దుకోరా అని నేను బట్టలు ఏ రోజు మడతలు పెట్టినా ఆ రోజు తెచ్చి కబోర్డ్లో పెడతాను. ఏ రోజు పీకాల్సినవి ఆ రోజు చక్కగా పీకి వారానికి అది కంపు చేసి పడేస్తూ ఉంటుంది. సో నేను దీని దాంట్లో రన్నర్ అందుకే ఇంకా వేయలేదు. యాక్చువల్గా నా ప్లాన్లో ఈ కబోర్డ్ లేదు కదా, నేను రన్నర్స్ కొన్నప్పుడు యూనిఫామ్గా అన్ని రూమ్స్కి కిచెన్కి కలిపి వైట్ అండ్ బ్లూ థీమ్లో ఉన్న ఒకటే రోల్ మల్టిపుల్వి కొనుక్కున్నాను. దీనికైతే ఇంకా కొనలేదు. అండ్ మోరోవర్ మా అమ్మాయి పీకేసే పడేసేదానికి రోల్ వేయాలని నేను అనుకోలేదు. ఇన్ కేస్ నాకు వేయాలి అనిపిస్తే సేమ్ కలర్ నేను ఎక్కడైతే కొన్నానో ఆ షాప్ మా పాతింటి దగ్గర అనమాట. మళ్ళీ హబ్సిగూడ వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి అవి. చాలా దూరం, ఇంకా వెళ్ళలేం కూడా ఇప్పుడల్లా. ఓన్లీ ఎప్పుడో రేర్గా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తే తప్ప, అప్పుడు గుర్తుండవు మనకి. మొత్తానికైతే అయిపోయింది సెపరేషన్ సెగ్రిగేషన్ అంతా. ఇవన్నీ నాప్కిన్స్ ఇలా పెట్టినప్పుడు తెచ్చుకో అంటే చక్కగా తెచ్చేసుకుంటుంది. ఎక్కడ ఏ ఉంటాయో నీట్గా దానికి తెలుస్తుంది. బ్లూమర్స్, షార్ట్స్, టీ షర్ట్స్ అన్నీ కలిపి అలా సెట్ చేస్తాను. కొన్ని ఇలాగ కార్డ్ సెట్స్లా ఉంటాయి. వాళ్ళ నాన్న గోవా వెళ్ళినప్పుడు తెస్తూ ఉంటాడు కూతురు కోసం. సో ఇవే కాదండో, ఇంకా వేరే రూమ్లో కబోర్డ్ కాదు I mean sit-out మీద మడత పెట్టి పెట్టినవి మార్నింగ్ 5 o'clock లేచినప్పుడు అప్పుడప్పుడు ఏం చేస్తా అంటే బట్టలు ఏమైనా పెట్టాల్సినవి ఉంటే ఆ రోజు పెట్టేస్తూ ఉంటాను. సైకిల్ రన్ అయ్యేలోపు, మేడ్ వచ్చేలోపు అట్లా దాని బట్టలన్నీ సపరేట్గా వాష్ చేసినవన్నీ ఒక సైడ్ పెట్టుంచాను అనమాట. కబోర్డ్ సర్దినప్పుడు పెడదామని అవన్నీ కూడా తెచ్చి కింద వేసుకొని మళ్ళీ పెట్టుకుంటున్నా. ఆడపిల్లలకి ఎన్ని బట్టలున్నా సరిపోవండి బాబు. నేను ఏదో అనుకున్నాను కానీ తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి. అలా అని ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడు బట్టలు ఏమీ ఉండవు. ఎవ్రీ వీక్ సర్దుతూ ఉంటాను కాబట్టి పెద్దగా దుమ్ము ఉండదు, కోలిన్ స్ప్రే చేసే పని ఉండదు. ఎక్స్టీరియర్ పార్ట్స్ మాత్రం కోలిన్ స్ప్రే చేసి క్లీన్ చేస్తాను. యాక్రిలిక్ అయితే కోలిన్ స్ప్రే చేయకూడదు, లామినేటే కాబట్టి నేను చేస్తాను, అదేమీ అనిపించదు నాకు. వెల్, మీరైతే ఎలా క్లీన్ చేస్తారు వార్డ్రోబ్స్ అది కామెంట్ చేయండి. నిన్న నేను బొద్దింకలు నివారణ కోసం చెప్పిన వీడియో అయితే ఇద్దరు ముగ్గురు చాలా బాగా మాకు యూజ్ అయ్యేలా ఉంది, ట్రై చేస్తామన్నారు. దాని గురించి చెప్తాను. ఏంటంటే ఫస్ట్ డే మాకు 40% రిజల్ట్ వస్తుందని చెప్పాడు కదా, ఎక్కడెక్కడ ఉన్నవన్నీ కూడా పడి కింద చచ్చిపోయాయి. డే 2 కూడా నేను మార్నింగ్ లేచేటప్పటికి ఒక 30 బొద్దింకలు అండి, చిన్న చిన్నవి. బెడ్రూమ్లో ఒక 5 కనిపించాయి. లివింగ్ రూమ్లోకి వచ్చి సూసైడ్ చేసుకున్నాను అనమాట అవి. Just joking. కిచెన్లో కౌంటర్ టాప్ కింద గ్యాస్ స్టవ్ కింద ఉన్నాయి ఒక 4 చిన్న చిన్న చిన్నవి, మరీ టైనీ టైనీవి. లివింగ్ రూమ్లోకి ఎక్కువ కనిపించాయి అనమాట, ఒక 10 అలాగా అక్కడక్కడక్కడ జల్లినట్టు. పనిచేస్తుందని అనుకున్నాం మేము. Let's see.
అట్లీస్ట్ 6 మంత్స్కి ఒకసారి 2000 ఖర్చు పెట్టుకొని మన ఇల్లు మనం మెయింటైన్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు కదా. మనం కూడా డిసీజెస్ బారిన పడము. అసలు ఇంట్లో తిరుగుతూ ఉంటే చికాకుగా ఉంటుంది, నలుగురు వచ్చినప్పుడు ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. ఎస్పెషలీ మొన్న భద్రాచలం ట్రిప్ వెళ్ళినప్పుడు సిరియా వచ్చింది. మేము నైట్ అంతా మేల్కొని పూరీ కూరకి కూర ప్రిపేర్ చేసుకుని కబుర్లు చెప్పుకుందాం అంటే మాకంటే అవి ముందు ఉన్నాయి కిచెన్లో. అసలు నాకు సిగ్గైపోయింది బాగా అనమాట. అప్పుడు ఏం చెప్తాం, అయినా కూడా అప్పటికి మేము డిసైడ్ అయి ఉన్నాము ఆగస్ట్లో శ్రావణ మాసం వస్తుంది కదా మంచిగా చేయించుకుని పండక్కి అని. కుదరలేదు ఈ వర్షాలకి చిరాగ్గా ఉండి. ఇంకెలాగో ఇప్పుడు సెప్టెంబర్ అంతా ఖాళీయే, దసరా వచ్చే వరకు పనేం లేదు కదా అని. చూస్తున్నారు కదా బుక్స్ అయితే సర్దాను. ఇవి ఇన్ని బుక్స్ చదువుతుందా మీ అమ్మాయి అనుకుంటున్నారా? అన్నీ తీసేస్తుంది. దానికి ఏది చదవాలనిపిస్తే అది చదువుతుంది. కరెంట్ ఆవిడకి నడుస్తుంది మహాభారతం అండ్ రామాయణం. అందులో ఏ క్వశ్చన్ అడిగినా 90% దానికి ఆన్సర్ ఇస్తుంది. రోజు క్వశ్చన్స్ అడగమని మా బుర్ర తింటూ ఉంటుంది. ఇక్కడైతే ఎక్స్టీరియర్ అంతా తుడుస్తున్నాను అన్నాను కదా, ఏమైందో ఏమో తెలియదండి. ఈ మిర్రర్ కొన్న నెక్స్ట్ డే ఆర్ అదంతా ఫిట్టింగ్ అయిన 1 వీక్ లోపే ఒకలాంటి మరక పడింది. నేను ఇనీషియల్గా అనుకున్నా మా అమ్మాయి ఏమైనా అంటించిందేమో అని. తర్వాత ఎంత చేస్తున్నా అది పోవడం లేదు, ఇంటర్నల్గా వెళ్ళిపోయింది. అది ఏంటయిందో ఒకలాంటి డ్యామేజ్ అయితే అయ్యింది మిర్రర్ లోపల మరక. దానికి ఏం చేయొచ్చు ఏంటో మీరు ఎవరైనా చెప్పండి, లేదా నాకేం తెలియట్లేదు. మళ్ళీ దీనికి రిప్లేస్మెంట్ అదంతా చేసుకోవాలి. ఇప్పుడైతే నాకు దాని మీద ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసే ఉద్దేశం కూడా లేదు. ఇదేం మేము రెడీ అయ్యి చూసుకోవడానికి కాదు కాబట్టి ఏదో పెట్టేశాను అనమాట. దానికి కింద సపోర్ట్కి 2 మేకులు పెట్టాడు. టేపులు అవన్నీ కూడా తీయలేదు ఫిట్ చేసిన తర్వాత నుంచి 3 మంత్స్ నుంచి. బట్ ఆ మేకులు బాగా షార్ప్గా ఉండి నాకు బాగా కట్ అయింది పొద్దున్న. ఇప్పుడు అది క్లీన్ చేస్తుంటే ఇంకేం మాట్లాడతాం, ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేదు, వ్లాగ్ రన్ అవుతుందని చెప్పి అక్కడ. సో చెక్ లిస్ట్లో భాగంగా కబోర్డ్ అయిపోయిందనమాట. కబోర్డ్ అనకూడదు, వార్డ్రోబ్ అయిపోయింది. థింగ్ నాకు తన craft stuff, drawing stuff, pencils, erasers అవన్నీ సెగ్రిగేట్ చేసుకోవడమే నాకు ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే తీసుకున్నప్పుడు తీసుకున్న దగ్గర పెట్టదు. వాళ్ళ నాన్న రోజు రోజు చెప్తాడు, అమ్మ ఎంత చేస్తుంది, అమ్మ నీట్గా పెడుతుంది, నువ్వేమో స్పాయిల్ చేస్తావు, ఇట్లా ఉండకూడదు, మంచిగా చేసుకోవాలి, ఆర్గనైజ్ చేసుకోవాలి అని. షూర్ షూర్ అంటుంది తప్పొచ్చి ఇంకా రావడం లేదు. నేను వెనకాలే చేయడం వల్ల రావట్లేదు అని అనుకుంటాను కానీ but still we have to support them. కూర్చోబెట్టి నాతో పాటు చెప్తే చేస్తూ ఉంటుంది కానీ తిరిగి సర్దుకునేటప్పుడు యూజ్ చేసిన తర్వాత ఇంకా ఏజ్ రాక రావట్లేదని నేను పాజిటివ్గానే తీసుకుంటా. కొట్టే దగ్గర కొడతాను, తిట్టే దగ్గర తిడతాను, అర్థం చేసుకునే దగ్గర అర్థం చేసుకుంటాను. సో అంతే కదా మన ఏమంటారు జిందగీ.
ఆ పైన ఆల్రెడీ కోలిన్ స్ప్రే చేసి కింద నుంచి అవి పైకి షిఫ్ట్ చేశాను. ఈ మంత్ ఎండింగ్కి మా ఇన్లాస్ వస్తారు, వాళ్ళకి ఆ కబోర్డ్లో వాళ్ళ మెడిసిన్స్ కానీ ఏమైనా పెట్టుకుంటారని చెప్పి వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఆ పర్టికులర్ షెల్ఫ్ అంతవరకు వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. Miscellaneous like watch, wallet, mobile chargers, earphones, ఇట్లా మెడిసిన్స్ ఎట్సెట్రా, సిరప్స్, టానిక్స్ ఏవైతే వాళ్ళకి యూజ్ ఉంటాయో అవన్నీ. కోంబ్ దగ్గర నుంచి మా అత్తయ్య గారు ఆవిడ ఒక పౌచ్ తెచ్చుకుంటారు, దాంట్లో ఆవిడకి రిలేటెడ్ థింగ్స్ అన్నీ ఉంటాయి. సో యూస్ చేసుకుంటారు. మా మావయ్య గారు చదువుకునే బుక్స్ జపం చేసుకున్న తర్వాత అవన్నీ కూడా పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అని. మొత్తానికైతే ఈ కోలిన్ నాకు ఆత్మబంధువు. ఇందాక చెప్పానో లేదో మీతో, నాకు ఏది యూస్ చేసి క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ మా ఇంట్లో అన్నీ ఆఫ్ వైట్, కంప్లీట్ వైట్ కూడా కాదు అది, అలాంటి ఫ్రాతీ మిల్క్ వైట్ అనాలా మరి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ అంటే క్రీమీ టెక్స్చర్ ఆల్, అదొకలాంటి వైట్. ఇది మా ఆయన సెలెక్షన్, మనకంత వదిలేసాం, నాకు ఇల్లు ఒకటే కావాలి, కలర్ కాంబినేషన్స్ నీ ఇష్టం అన్నట్లు. సో చచ్చినట్టు ఇవన్నీ పోవాలంటే ఒక్కసారి కాలిన్ పెట్టి ఆ మైక్రోఫైబర్ క్లాత్తో తుడిస్తే రెండు నాకు, ఒకటి పుట్టిల్లు ఒకటి అత్తారిల్లు అని సావిత్రి డైలాగ్ చెప్తుంది చూడండి. కన్ను, కుడి కన్ను ఇష్టమా ఎడం కన్ను ఇష్టమా, ఏ సినిమా ఇండస్ట్రీ ఇష్టం అని అడిగినట్టు ఆ రెండు నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయి. మొత్తానికైతే దాని కింద స్టడీ టేబుల్ మీద గమ్ ఆర్ట్ మీకు రాకపోతే నేర్చుకోండి. ఫెవికాల్ డబ్బా మూత తీయండి, ఇష్టం వచ్చినట్టు అంటిస్తారు కదా, ఆ మిగిలిందంతా గమ్ దానికి రాసేయండి, లేదా బట్టలకి కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం. మాకు మా అమ్మాయి బట్టల నిండా యాక్రిలిక్ పెయింట్లు, ఫెవికాల్ వస్తాయి వాష్ చేసినప్పుడు. ఇలాగా ఎక్కడైతే ఆవిడ డైనింగ్ టేబుల్ మీద ఇలాంటి వుడెన్ లామినేట్స్ మీద కూర్చుని చేసిందంటే అక్కడ దొరుకుతాయి. ఇంకా టైల్స్ మీద అయితే అది బ్లాక్ గమ్ ఎంత చండాలంగా అయిపోతుందో, స్టీల్ స్క్రబ్బర్ పెట్టి బరుకుతూ ఉంటాం. చాలా ప్రోడక్ట్స్ అసలు నా యూజర్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ మీకు ఒకరోజు వీడియో చేసి పెట్టాలనిపిస్తుంది నాకు, తప్పకుండా అది కూడా చేస్తాను, ఫన్నీగా చూడొచ్చు అన్నమాట. మొత్తానికి నన్ను చాలామంది why don't you get back to job అని అడుగుతూ ఉంటారు. How can I get back to job అండి, ఇంట్లో ఇంత జాబ్ ఉన్నప్పుడు నాకు I'm not jobless, I have handful of job to finish in the house అని అనిపిస్తూ ఉంటుంది. సో మా అమ్మాయి వచ్చే వరకు ఖాళీ అనుకుంటారు కదా, అబ్బే మా అమ్మాయి వచ్చే వరకు చేతి నిండా పని ఇచ్చెళ్తుంది. కాబట్టి నేను అందుకే యాక్చువల్లీ తనతో టైం ఇంటికి వచ్చే టైంకి నేను ఉండాలి అన్న ఒకే ఒక్క రీజన్తో నేను చేయడం లేదు అంతే. ఈవెన్ ఏది వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నా మన పిల్లల టైమింగ్స్కి మనకి సెట్ కావాలి. ఇవన్నీ ఉంటాయి మల్టిపుల్ థింగ్స్. సో అలా అనుకుని చేసేవాళ్ళు కరెక్ట్ కాదా అంటే ఎవరి చాయిస్ వాళ్ళది, ఎవరి సర్కమ్స్టాన్సెస్ వాళ్ళవి, అకార్డింగ్లీ వాళ్ళ చాయిస్ని బట్టి మనం వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి. చివరికి డీమార్ట్లో కొన్న ఐటెం తాలూకా ప్రైస్ ట్యాగ్ కూడా దాని కింద అంటిస్తుంది అనమాట. అంత కింద ఎందుకు క్లీన్ చేయడం, ఓవర్ యాక్షన్ కాకపోతే అనుకుంటున్నారా? చేసినప్పుడు ఏదైనా కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలి, లేకపోతే అది నాకు చేసినట్లు ఉండదు. మోరోవర్ మళ్ళీ బొద్దింకలకి ఇన్వెస్ట్ చేయాలంటే 6 మంత్స్ ఆగాలి. అంతవరకు తుడుచుకుంటూ ఉంటే హాయిగా అనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే నడుస్తుంది. ఈ విధంగా మనం ఆఫ్ అండ్ 10 డేస్కి ఒకసారి చేసుకుంటే చుట్టాలు వస్తున్నారని భయపడి ఇల్లు సర్దుకొని ఒళ్ళు హోనం చేసుకునే పని ఉండదు. పండగ వస్తుందని ఒళ్ళు హోనం చేసుకోక్కర్లేదు. ఇల్లు ఎప్పుడూ డస్ట్ ఫ్రీగా ఉంటుంది. మనం కూడా హెల్తీగా ఉంటాం. ఎక్కడ మురికి ఎక్కువ పేరుకుపోతే రాహు అక్కడ ఉంటాడు. రాహు ఎక్కువ ఉంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. It's scientifically at the same time మన మైథలాజికల్లీ చూసారా మ్యాచ్ చేశారు పెద్దవాళ్ళు. That's all for today. See you in another video. Bye.